Mana Rakshakudu అనే ఈ YouTube ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. దేవుడు యూదులను తన జనాంగంగా ఏర్పరచుకున్నప్పుడు అన్యజనుల నుండి వేరు చేసి వారికంటూ నెలలను, పండుగలను నియమించాడు. బైబిల్లోని ప్రతి నెలకు, ప్రతి పండుగకు ఒక ప్రాముఖ్యత ఉంది. వాటికి ఒక అర్థం కూడా దాగి ఉంది. ఈ వీడియోలో ఒక ప్రత్యేకమైన విషయాన్ని చూడబోతున్నాం. ఎస్తేరు గ్రంథము 8వ అధ్యాయము 9వ వచనం. సివాను అను 3వ నెలలో 23వ దినమందు రాజు యొక్క వ్రాతగాండ్రు పిలువబడిరి. మోర్దెకై ఆజ్ఞాపించిన ప్రకారమంతయు యూదులకును హిందూ దేశము మొదలుకొని కూషు దేశము వరకు వ్యాపించి ఉన్న 127 సంస్థానములలోనున్న అధిపతులకును అధికారులకును ఆయా సంస్థానములకును దాని దాని వ్రాతను బట్టియు దాని దాని భాషను బట్టియు తాకీదులు రాయబడెను. మనం వాడుతున్న రోమన్ క్యాలెండర్ ప్రకారం ఇది జూన్ నెల. యూదుల క్యాలెండర్లో ఇది 3వ నెల అయినటువంటి సివాన్ నెలగా పరిగణించబడుతుంది. ఇది గ్రెగోరియన్ క్యాలెండర్లో మే నుండి జూన్ మధ్య సమయంలో వస్తుంది. బైబిల్లో సివాన్ నెలకు అత్యంత ముఖ్యమైన ప్రాముఖ్యత ఉంది. ఇప్పుడు మనం వాడుతున్న రోమన్ క్యాలెండర్ ప్రకారం ఇది 5వ నెల, కానీ ఇది యూదులకు 3వ నెల. మే 27 సూర్యాస్తమయం నుండి యూదులకు 3వ నెల ప్రారంభమైంది. ఈ నెలలో యూదులకు మరియు క్రైస్తవులకు చాలా ముఖ్యమైన కార్యం జరిగింది. నిర్గమకాండము 19వ అధ్యాయం 1వ వచనం నుండి. ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశం నుండి బయలుదేరిన 3వ నెలలో వారు బయలుదేరిన నాడే 3వ నెల ఆరంభమునందే వారు సీనాయి అరణ్యమునకు వచ్చిరి. వారు రెఫీదీము నుండి బయలుదేరి సీనాయి అరణ్యమునకు వచ్చి ఆ అరణ్యముందు దిగిరి. అక్కడ ఆ పర్వతము ఎదుట ఇశ్రాయేలీయులు విడసిరి. మోషే దేవుని యొద్దకు ఎక్కిపోగా యెహోవా ఆ పర్వతం నుండి అతన్ని పిలిచి, నీవు యాకోబు కుటుంబీకులతో ముచ్చటించి ఇశ్రాయేలీలకు తెలపవలసినదేమనగా, యూదుల 3వ నెల లేదా రోమన్ క్యాలెండర్ ప్రకారం జూన్ మొదటి వారంలో మోషేతో మాట్లాడడానికి దేవుడు సీనాయి పర్వతం వద్దకు దిగివచ్చాడు. ఈ సీనాయి పర్వతాన్ని హోరేబు అని కూడా అంటారు. నిర్గమకాండము 3వ అధ్యాయము 1వ వచనం. మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మామ మందను మేపుచు ఆ మందను అరణ్యము అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చెను. ఒక పొద నడిమిని అగ్నిజ్వాలలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను గాని పొద కాలిపోలేదు. దేవుడు యూదుల 3వ నెలలో సీనాయి కొండ మీదకు వచ్చి మోషేతో మాట్లాడాడు. ఈ 3వ నెలలోనే దేవుడు మోషేకు తోరా ఇవ్వడం జరిగింది. దేవుడు తాను ఏర్పాటు చేసుకున్న యూదులకు 10 ఆజ్ఞలు, ధర్మశాస్త్రాన్ని ఇచ్చిన చరిత్రను ఈ 3వ నెల గుర్తు చేస్తుంది. ఆ చరిత్రను జ్ఞాపకం చేసుకుంటూ యూదులు సివాన్ నెల 6, 7వ తేదీలలో షావుట్ అనే పండుగ జరుపుకుంటారు. అనగా 2025వ సంవత్సరం మనం వాడుతున్న రోమన్ క్యాలెండర్ ప్రకారం అది జూన్ 2, 3 తేదీలలో వస్తుంది. ఇది యూదులకు 3వ నెల అయినటువంటి సివాన్ నెల 6 లేదా 7 తారీఖులు. లేవీయ కాండము 23వ అధ్యాయము 14వ వచనం. మీరు మీ దేవునికి అర్పణము తెచ్చు వరకు ఆ దినమెల్లా మీరు రొట్టె ఏమి, పేలాలేమి, పచ్చని వెన్నులేమి తినకూడదు. ఇది మీ తరతరములకు మీ నివాస స్థలములన్నిటిలో నిత్యమైన కట్టడ. మీరు విశ్రాంతి దినమునకు మరునాడు మొదలుకొని, అనగా అల్లాడించు పనను మీరు తెచ్చిన దినము మొదలుకొని 7 వారములు లెక్కింపవలెను. లెక్కకు తక్కువ కాకుండా 7 వారములు ఉండవలెను. 7వ విశ్రాంతి దినపు మరుదినము వరకు మీరు 50 దినములు లెక్కించి యెహోవాకు కొత్త ఫలముతో నైవేద్యము అర్పింపవలెను. మీరు మీ నివాస స్థలములలో నుండి తూములో 2 10వ వంతుల పిండిగల రొట్టెలను అల్లాడించు అర్పణముగా తేవలెను. వాటిని గోధుమ పిండితో చేసి పులియబెట్టి కాల్చవలెను.
అవి యెహోవాకు ప్రథమ ఫలముల అర్పణము. ద్వితీయోపదేశకాండము 16వ అధ్యాయము 9వ వచనం నుండి. 7 వారములను నీవు లెక్కింపవలెను. పంట చేని పైని కొడవలి మొదట వేసినది మొదలుకొని 7 వారములను లెక్కించి నీ దేవుడైన యెహోవాకు వారముల పండగ ఆచరించుటకై నీ చేతనైనంత స్వేచ్ఛార్పణము సిద్ధపరచవలెను. నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించిన కొలది దానిని ఇయ్యవలెను. చారిత్రకంగా షావుట్ ఒక వ్యవసాయ పండుగ. ఇది గోధుమల పంట సమయాన్ని ఇజ్రాయేల్ ప్రజల వారి వ్యవసాయంలోని మొదటి పండ్లను ఆలయంలో సమర్పించే సాంప్రదాయాన్ని గుర్తు చేస్తుంది. యూదుల మొదటి నెల పస్కా పండుగ నుండి 7 వారాలు అనగా 49 రోజుల తర్వాత యూదుల వారాల పండుగను ఆచరించాలి. ఈ సమయంలోనే దేవుడు యూదులను సీనాయి పర్వతం దగ్గరకు తీసుకుని వచ్చి వారిని యాజక రూపమైన రాజ్యాంగంగాను పరిశుద్ధమైన జనంగా నిబంధన చేసుకున్నాడు. ఈ షావుట్ పండుగను weeks festival, feast of weeks అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇది పాసోవర్ తర్వాత 50 రోజుల ఓమెర్ లెక్కింపు, కౌంటింగ్ ఆఫ్ the Omer ముగిసిన తర్వాత వస్తుంది. అనగా యూదులు ఈజిప్టు బానిసత్వం నుండి విడిపించబడిన 49 రోజులకు వారి ధర్మశాస్త్రం ఇవ్వబడిన చరిత్రను జ్ఞాపకం చేసుకుని పండుగ ఆచరిస్తారు. షావుట్ పండుగ మొదటి రాత్రి యూదులు రాత్రంతా తోరాను అధ్యయనం చేస్తారు. దీనిని తిక్కున్ లిల్ షావుట్ అంటారు. సినగోగ్స్ లో 10 ఆజ్ఞలను చదువుతారు. దేవుడు వారి పితరులను పాలు తేనెలు నడిపించే దేశానికి తీసుకువెళ్లాడు కాబట్టి ఈ పండుగ సమయంలో పాల ఆహారాలను ఎక్కువ తింటారు. యూదుల మూడవ నెలకు మరొక ప్రాముఖ్యత కూడా ఉంది. వారాల పండుగ సమయంలో రూతు గ్రంథంలో కూడా అష్కెనజీ అనబడే యూదుల సాంప్రదాయం ఉంది. అనగా యూరోపియన్ ప్రాంతాలలో ఉండే యూదుల సాంప్రదాయం. ఎందుకంటే యూదుల శివాన్ నెల అయినటువంటి మూడవ నెలలోనే రూతు బోయజ్ దగ్గరకు వెళ్ళింది. రూతు గ్రంథము 2వ అధ్యాయము 23వ వచనం. కాబట్టి యవల కోతయు గోధుమల కోతయు ముగియ వరకు ఆమె ఏరుకొనుచు బోయజు పనికత్తెల యొద్ద నిలకడగా నుండి తన అత్త ఇంట నివసించెను. ఈ వచనంలో యవల కోతయు గోధుమల కోతయు ముగియ వరకు అనగా end of barley harvest and wheat harvest. గోధుమ పంట సాధారణంగా మూడవ నెల శివాన్ సమయంలో జరుగుతుంది. ఇది గ్రెగోరియన్ క్యాలెండర్లో మే జూన్ నెలకు సమానంగా ఉంటుంది. రూతు గ్రంథం ప్రకారం రూతు గోధుమ పంట సమయంలో యూదుల మూడవ నెల అయిన శివాన్ నెలలో బోయజు పొలాల్లో ధాన్యం సేకరించింది. అన్యురాలు మరియు మోయాబురాలైన రూతు శివాన్ నెలలో బోయజ్ దగ్గరకు వెళ్ళింది. దేవుడు ఎలా అయితే అన్యుల మధ్యలో ఉన్న యూదులను బానిసత్వం నుండి విడిపించి యూదుల మూడవ నెలలో వారితో నిబంధన చేసుకున్నాడో, అలాగే బోయజు కూడా నయోమి యొక్క ఆస్తిని విమోచించడానికి నిబంధన చేసుకున్నాడు. ఈ చరిత్ర యూదుల బానిసత్వం నుండి విడుదల పొందిన చరిత్రకు మాదిరిగా కనబడుతుంది. కొత్త నిబంధనలో యూదుల మూడవ నెల శివాన్లో జరిగే ఈ ఫీస్ట్ ఆఫ్ వీక్స్ వారాల పండుగనే పెంతుకోస్తు పండుగ అని అంటారు. పెంతుకోస్తు గ్రీకు భాష నుండి వచ్చింది. గ్రీకు భాషలో పెంతుకోస్తు అనగా 50వ రోజు అని అర్థం. యూదుల మొదటి నెలలోని పాసోవర్ తర్వాత షావుట్ పండుగ 50వ రోజున జరుపుకుంటారు కాబట్టి ఆ పండుగను పెంతుకోస్తు పండుగ అని కూడా అంటారు. ఇది మనకు జూన్ 2, 3 తేదీల సమయం. 7 దేవుని సంఖ్య కాబట్టి అది శివాన్ని 7వ తేదీ అని యూదులు భావిస్తారు. యేసుక్రీస్తు మరణించి మూడవ రోజు తిరిగి లేచిన తర్వాత ఈ సమయంలోనే అపోస్తుల మీదకు పరిశుద్ధాత్మగా దిగి వచ్చాడు. ఇది కూడా యూదుల మూడవ నెల అయిన శివాన్ 6 లేదా 7వ తేదీల్లోనే జరిగింది. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము. పెంతుకోస్తు పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడియుండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి యొక్క ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండియున్న ఇల్లంతయు నిండెను. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. దేవుడు పాత నిబంధనలో 3వ నెల 7వ తేదీన సీనాయి పర్వతం మీదకు వచ్చి మోషేకు ఆజ్ఞలు ఇచ్చాడు. యూదులతో నిబంధన చేశాడు. అదే దేవుడు మరలా అపోస్తలుల మీదకి అగ్నిగా దిగివచ్చాడు. కొత్త నిబంధనలో ఆత్మరూపక నిబంధన చేశాడు. కొత్త నిబంధనలో దేవుడు యేసుక్రీస్తు ద్వారా మనిషిని పాపం అనే బానిసత్వం నుండి విడిపించి తన ఆత్మను మనకు అనుగ్రహించి కొత్త నిబంధన చేశాడు. ఆ నిబంధన ఏంటో తెలుసా? రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 14వ వచనం. దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. దేవుని ఆత్మచేత నడిపించబడడానికి కొత్త నిబంధన ద్వారా దేవుని కుమారులు అవ్వడానికి యూదుల 3వ నెల అయిన సివాన్ 7వ తేదీన శిష్యులు మేడగదిలో పరిశుద్ధాత్మ కోసం కనిపెట్టుకుని ఉండగా అగ్ని నాలుకలుగా దిగివచ్చాడు. పాత నిబంధనలో అన్యురాలైన రూతు బోయజ్ ద్వారా తన స్వాస్థ్యం పొందుకున్నట్టు కొత్త నిబంధనలో దేవుడు యేసుక్రీస్తు ద్వారా మనిషి కోల్పోయిన స్వాస్థ్యాన్ని తిరిగిచ్చాడు. ఆ స్వాస్థ్యం పేరు నిత్యజీవం. మొదటి యోహాను 5వ అధ్యాయము 20వ వచనం. మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తు నందున్న వారమై సత్యవంతుని అందున్నాము. ఆయనే నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు. ఇప్పుడు మరలా ఆయన త్వరగా రానయ్యున్నాడు. బోయజు రూతును పెండ్లాడినట్లు మన కోసం కూడా ఒక బోయజు ఎదురు చూస్తున్నాడు. బోయజుకు కులం, మతం, రంగు, ప్రాంతం ఇలాంటి భేదాలు ఏమీ లేవు. అన్యులు, యూదులు అనే భేదాలు కూడా లేవు. ఎవరైతే ఆయనను రక్షకునిగా అంగీకరించారో, ఆయన నామాన్ని విశ్వసించారో వారందరికీ నిత్యజీవం ఇవ్వడానికి ఈ బోయజు సిద్ధంగా ఉన్నాడు. ఈ పాపం అనే భూమి నుండి విమోచించి నిత్యజీవం అనే స్వాస్థ్యాన్ని ఇవ్వబోతున్నాడు. ఆ నిత్యజీవం పొందాలి అంటే రూతు బోయజు పొలంలో ఉన్నట్లు మనం కూడా దేవుని వాక్యం అనే పొలంలో ఉండాలి. రూతు బోయజు పాదాల దగ్గర కనిపెట్టినట్లు మనం దేవుని పాదాల దగ్గర కనిపెట్టాలి. మెలకువ కలిగి జీవించాలి. అప్పుడు పెండ్లి కుమారుని కేక వినబడుతుంది, కడబోర మ్రోగుతుంది. పెండ్లి విందుకు మనం కొనిపోబడతాం. Jesus coming soon, so be prepared.